Hi friends, surgical strike Uri సంఘటన జరిగిన తర్వాత భారత సైన్యము LOC దాటి పాకిస్తాన్ భూభాగంలోకి ప్రవేశించి అక్కడ నిర్వహించిన సర్జికల్ స్ట్రైక్, దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఇక విషయానికొస్తే భారత ప్రధాని నరేంద్ర Modi గారు అత్యంత సాహసోపేతమైన నిర్ణయాలు ఎన్నో తీసుకున్నారు, ధైర్యంతో కూడిన నిర్ణయాలు ఎన్నో తీసుకున్నారు. అలాంటి నిర్ణయాలలో ఒకటి సర్జికల్ స్ట్రైక్. ఒక్క దెబ్బకు పాకిస్తాన్ వాడి వెన్నులో వణుకు పుట్టించింది భారత సైన్యము. ఖడ్గం సినిమాలో డైలాగ్ ఉంటుంది, శివాజీ రాజా చెప్తారు, పైనున్న వాళ్ళు మా చేతులు కట్టేశారు లేకపోతేనా అని చిటికేస్తాడు. అంటే మసి మసి చేసి పారేస్తాము పాకిస్తాన్ సైన్యాన్ని అని. ఒకప్పుడు పైనున్న వాళ్ళు చేతులు కట్టేసి కూర్చోబెట్టేవాళ్ళు. ఇప్పుడు నరేంద్ర Modi గారు వచ్చిన తర్వాత భారత సైన్యంలో ఎక్కడా లేని ఆత్మవిశ్వాసము రావడానికి కారణం ఏమిటి అంటే ఇదిగో ఇలాంటి సర్జికల్ స్ట్రైక్ అనే ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకోవడం. అసలేం జరిగింది? 2016 సెప్టెంబర్ 18వ తేదీన జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఊరి ప్రాంతంలో మన భారతదేశానికి చెందినటువంటి సైనిక స్థావరం ఉంది. నలుగురు సాయుధ మిలిటెంట్లు పాకిస్తాన్ బార్డర్ దాటి వచ్చి ఫిదాయి దాడి అని పేరు పెట్టుకుని ఆ పేరు మీద 19 మంది భారత సైనికులను కాల్చి చంపారు. ఆ దాడి చేసింది పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ అని భారతదేశం కనిపెట్టింది. ఆ తర్వాత కొంత ఇన్వెస్టిగేట్ చేస్తే అంతకుముందు గురుదాస్పూర్, పఠాన్ కోట్లల్లో కూడా దాదాపు ఇలాంటి దాడులే జరిగాయి. ఊరి సంఘటన జరిగిన తర్వాత భారతదేశంలో ఒక తీవ్రమైన ఆందోళన అనేది వచ్చేసింది. అయితే భారత ప్రధాని నరేంద్ర Modi గారు ఒక ధైర్యాన్ని అయితే సైన్యంలో ఇచ్చారు. మన భారత సైన్యము ఆ తర్వాతి రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. మేము ఎంచుకున్న సమయంలో మేము ఎంచుకున్న చోట ప్రతిస్పందించే హక్కు మాకుంటుంది, మా సత్తా ఏంటో మేము చూపిస్తాము అని చెప్పి భారత సైన్యము మరుసటి రోజు ప్రకటించింది. ఇక మరోపక్క జైషే మహమ్మద్, లష్కరే తోయిబా లాంటి ఉగ్రవాద సంస్థల కార్యకలాపాలను అరికట్టడంలో పాకిస్తాను పూర్తిగా ఫెయిల్ అయ్యింది. భారతదేశ సైన్యం యొక్క సహనం కూడా ఈ విషయంలో నశించిపోయింది అని బ్రిటన్కు చెందిన గార్డియన్ పత్రిక ఒక వార్త రాసింది. అంటే దాని అర్థం ఏంటంటే పాకిస్తాన్కు మూడింది నరేంద్ర Modi చేతుల్లో అన్న విషయాన్ని నర్మగర్భంగా గార్డియన్ పత్రిక చెప్పింది. అయితే ఎవరు కూడా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి మన భారత సైన్యము అక్కడున్న తీవ్రవాదులను మట్టు పెడుతుంది అన్నది ప్రపంచంలో ఎవరు ఊహించను కూడా ఊహించలేదు. ఏదో పాకిస్తాన్ మీద ఒకటి రెండు కట్టడి ఏదన్నా చేస్తారేమో, మహా అయితే టమాటాలు పంపించడం ఆపుతారు, బంగాళాదుంపలు పంపించడం ఆపుతారు, లేదు కొన్ని ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వీటన్నింటి మీద ట్యాక్సులు ఏమేం చేయాలో దానికి సంబంధించి ఏదో చేస్తారు అని చెప్పి అనుకున్నారు అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలాగా. కానీ నరేంద్ర Modi గారు ఈట్ కా జవాబ్ హమ్ పత్తర్ సే దేంగే అన్న కోణంలో ఆలోచించారు. నరేంద్ర Modi గారికి తోడుగా అజిత్ దోవల్ గారు కలిశారు. మన సెక్యూరిటీ ఎలా ఉండాలి, ఏం చేయాలి అంటే భద్రతకు సంబంధించిన సలహాలు ఇస్తూ అజిత్ దోవల్ గారు ఆయన పక్కనే ఉన్నారు. అలాగే రాజ్నాథ్ సింగ్ గారు హోంమంత్రి, ఇంకా సైన్యంలో ఉన్నటువంటి త్రివిధ దళాధిపతులు వాళ్ళందరితో కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నారు నరేంద్ర Modi గారు. అయితే ఆ మీటింగ్లో ఏం చర్చ జరిగింది అన్నది మనకెవరికీ తెలియదు, కానీ ఒకటి మాత్రం అర్థం అయ్యింది. అంతకుముందు ఇజ్రాయెల్ వాళ్ళ ఫుట్బాల్ టీంని టార్గెట్ చేసి మరీ తీవ్రవాదులు చంపితే ఆ తీవ్రవాదులు ఎవరెవరో వెతికి వెతికి మరీ ఇజ్రాయెల్ గూఢచారులు రకరకాల దేశాలకు వెళ్లి మరీ చంపేశారు. దాన్ని ఒక ఉదాహరణగా తీసుకున్నారు. ఆ స్థాయిలో మనం ఆపరేషన్ నిర్వహిస్తే తప్ప పాకిస్తాన్లో ఉండే తీవ్రవాద సంస్థలను భయపెట్టలేము అన్న విషయం నరేంద్ర Modi గారు ఖచ్చితంగా దాన్ని పాటించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అంతే, మన భారత సైన్యంలో ఉన్నటువంటి 2-3 బటాలియన్స్తో దీనికి సంబంధించిన చర్చ కూడా జరిగింది, ఎలా దాడి చేయాలి, ఏమేం చేయాలి అని చెప్పి. అయితే ఇలాంటి ఆపరేషన్స్ నిర్వహించాలి అని అంటే పారా స్పెషల్ ఫోర్సెస్ కావాలి. అందుకని చెప్పి పారా స్పెషల్ ఫోర్సెస్లో ఉన్న 4వ బెటాలియన్, 9వ బెటాలియన్ను సెలెక్ట్ చేసుకున్నారు. ఒకవేళ వీళ్లు గనక ఏవైనా కారణాలతో వెళ్ళలేకపోతే బ్యాకప్గా ఉండాలి అని చెప్పి మరో 2 బెటాలియన్స్ కూడా బ్యాకప్ ట్రైనింగ్ ప్యారలల్గా ఇచ్చారు. అంటే ఆ 10 రోజుల్లోనే ఎలా వెళ్ళాలి, ఎలా దాడి చేయాలి, సక్సెస్ఫుల్గా ఎలా వెనక్కి రావాలి అన్న దాని మీద రౌండ్స్ అండ్ రౌండ్స్ చర్చలు, ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా కంటిన్యూస్గా జరిగాయి. ఇక 4వ, 9వ బెటాలియన్కు చెందిన దాదాపు 70 నుంచి 80 మంది సైనికులతో కూడిన 3-4 బృందాలు ఏర్పడ్డాయి. సెప్టెంబర్ 29వ తేదీ అర్ధరాత్రి నియంత్రణ రేఖ దాటి అవతలికి వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. 4 పారా బృందాలు కుప్వారా జిల్లాలోని నౌగాం సెక్టర్ నుంచి LOC దాటి పాకిస్తాన్ వైపు వెళ్లిపోయాయి, పాకిస్తాన్లో ప్రవేశించాయి. సరిగ్గా ఎగ్జాక్ట్ అదే టైములో 9వ పారా బెటాలియన్కు చెందినటువంటి మరికొన్ని గ్రూప్స్, మరికొన్ని బృందాలు మన సైనికులు పూంచ్ జిల్లాలోని LOC దాటి అవతలికి వెళ్లిపోయాయి. తెల్లవారుజామున 2 గంటలకు ఈ పారా ఫోర్సెస్ ప్రత్యేక దళాలు దాదాపు 1 నుంచి 3 కిలోమీటర్ల దూరం కాలినడకన ప్రయాణం చేశారు. తీవ్రవాదుల స్థావరాలు చూడగానే తమ మిషన్ గన్లకు పని అప్ చెప్పారు. చేతుల్లో గ్రెనేడ్లు తీసుకొని తీవ్రవాద స్థావరాల మీద విసిరి విధ్వంసం చేయడం ప్రారంభించారు. అంతేకాదు 84mm rocket లాంచర్లు కూడా తీసుకెళ్లారు మన సైనికులు. రాకెట్ లాంచర్లతో తీవ్రవాద స్థావరాలను విధ్వంసం చేయడం ప్రారంభించారు. ఆ బృందాలు అత్యంత వేగంగా, ప్రచండ వేగంగా అక్కడున్న తీవ్రవాదుల మీద దాడి చేయడం మొదలుపెట్టారు. అయితే మన సైనికులలో ఎవరూ కూడా మరణించలేదు. ఒక మందుపాతర మీద కాలు వేయడం వల్ల ఒక సైనికుడు, మన భారత సైనికుడు మాత్రం గాయపడ్డాడు. అతన్ని కూడా తీసుకొచ్చారు వెనక్కి. అయితే భారత సైనికులకు ఎలాంటి నష్టము జరగలేదు. భారత్ పై ఉగ్రవాదులు దాడులు చేశారు, ఇంకా ముందు ముందు దాడులు చేసే అవకాశం ఉంది, కాబట్టి ఉగ్రవాదుల స్థావరాలను విధ్వంసం చెయ్యాలి అన్న నిర్ణయం మేము తీసుకున్నాము, అందుకే ఈ దాడి చేశాము అని ఆ తర్వాత భారత సైన్యం ప్రకటించింది. ఉగ్రవాదుల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ను విధ్వంసం చేయడం మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర సిద్ధంగా ఉన్న రాకెట్ లాంచర్స్ను, లాంచింగ్ ప్యాడ్స్, అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలను పూర్తిగా అండి విధ్వంసం చేయడం మొదలుపెట్టారు. దొరికిన తీవ్రవాదిని దొరికినట్టు కాల్చి పారేయడం మొదలుపెట్టింది భారత సైన్యం. అయితే ఈ విషయం కొన్ని క్షణాల్లోనే పాకిస్తాన్ సైనికులకు తెలిసింది. వాళ్ళు భారత సైన్యం వైపుకు దూసుకొచ్చారు. అయితే అప్పటికే ఆపరేషన్ను పూర్తి చేసి పాకిస్తాన్ సైనికుల మీద కూడా కాల్పులు జరిపి కొంతమందిని చంపి భారత సైన్యం సక్సెస్ఫుల్గా వెనక్కొచ్చేసింది. అయితే ఈ ఆపరేషన్ జరిగినప్పుడు ఎలా జరిగింది ఏంటి అన్న వివరాలు ఇమ్మీడియట్గా వెల్లడించకపోయినప్పటికీ 10 రోజుల క్రితం ఊరి ప్రాంతంలో మన సైనికులను 19 మందిని పొట్టన పెట్టుకున్నారు ఉగ్రవాదులు. ఆ సంస్థ ఎవరో కనుక్కున్నాము, వాళ్ళ వెనక ఎవరున్నారో కనుక్కున్నాము. ఆ తీవ్రవాదులను, ఆ తీవ్రవాదుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మన భారత సైనికులు సక్సెస్ఫుల్గా వెనక్కొచ్చిన తర్వాత ఈ ఆపరేషన్ జరిగినట్టు, అంటే సర్జికల్ స్ట్రైక్ జరిగినట్టు భారత సైన్యం మీడియా ముందు ప్రకటించింది. అయితే అక్కడున్న తీవ్రవాదులు దాదాపు 35 నుంచి 70 మంది మధ్యలో మరణించినట్టుగా భారత సైన్యం ప్రకటించింది. అలాగే పాకిస్తాన్ ఆర్మీ విషయానికొస్తే 9 మంది పాకిస్తాన్ సైనికులను భారత సైన్యం చంపేసింది, ఇద్దరు గాయపడ్డారు. మన వైపు ఒక్కరంటే ఒక్కరు కూడా మరణించలేదు. కేవలం ఒక సైనికుడు మాత్రం పొరపాటున మందుపాత్ర మీద కాలేయడం వల్ల జరిగిన ఆ విధ్వంసంలో గాయపడ్డాడు. అదే అన్నమాట జరిగింది. అంటే దాదాపు 35 నుంచి 70 మంది మధ్యలో తీవ్రవాదులు అంటే ఆలోచించండి, అంటే తక్కువలో తక్కువ వేసుకున్నా 35 మంది తీవ్రవాదులు. అంతకంటే కీలకమైనది వాళ్ళ ట్రైనింగ్ క్యాంప్స్ను ధ్వంసం చేశారు, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ధ్వంసం చేశారు. దాని ఇంపాక్ట్ ఏ రేంజ్లో పడిందంటే ఎప్పుడైతే ఈ ఆపరేషన్ నిర్వహించారో అంటే దాదాపు లష్కరే తోయిబాకు చెందినటువంటి తీవ్రవాదులే 20 మంది మరణించారు. మిగతా తీవ్రవాదులు మరికొన్ని తీవ్రవాద సంస్థలకు చెందినటువంటి వాళ్ళు మరణించారు. ఈ దెబ్బకు ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో అక్కడక్కడా ఉన్నటువంటి 12 ట్రైనింగ్ క్యాంప్స్ను లష్కరే తోయిబా, హిజబుల్ ముజాహిదీన్, జైషే మొహమ్మద్ వీళ్ళందరూ అత్యంత వేగంగా వాళ్ళ లొకేషన్స్ను ఎల్ఓసికి దగ్గర 1 to 3 kilometres ప్రాంతం నుంచి పాకిస్తాన్ వైపుకు లోపలికి వాళ్ళ ట్రైనింగ్ క్యాంప్స్ను మార్చేశారు. పిర్ చానాసి, అక్షా మస్కర్, తబూక్, ముజఫరాబాద్ దగ్గరలో ఉంటుందండి పాకిస్తాన్లో. అలా లోపలికి పాకిస్తాన్ వైపుకు వాళ్ళ దాదాపు 12 ట్రైనింగ్ క్యాంప్స్ను లోపలికి జరుపుకున్నారు. అంటే మన బార్డర్ దగ్గరలో ఉన్నటువంటి ట్రైనింగ్ క్యాంప్స్ను లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు పాకిస్తాన్ వైపుకు. శాటిలైట్ ఇమేజెస్ ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశాయి. ఎందుకనంటే భవిష్యత్తులో కూడా భారత ప్రభుత్వము ఇలాగే ఆర్డర్ ఇచ్చిందంటే భారత సైన్యానికి టకటక భారత సైన్యం ఎల్ఓసి దాటొచ్చి ఫట్ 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 ఫట ట్రైనింగ్ క్యాంప్స్ను ధ్వంసం చేసి తీవ్రవాదులను కాల్చి పారేసి గ్రెనేడ్లు విసిరేసేసి వెనక్కి వెళ్ళిపోతారు. దాంతో మనకు చాలా నష్టం వస్తుంది. సో క్యాజువాలిటీస్ తగ్గించడం కోసం అని చెప్పి వాళ్ళు ఏం చేశారు, భయంతో పాకిస్తాన్ వైపుకు తమ ట్రైనింగ్ క్యాంప్స్ను జరుపుకున్నారు. మన ఇండియన్ అఫీషియల్స్ చెప్పిన లెక్కల ప్రకారము ఒక క్యాంపులో 500 మంది తీవ్రవాదులు, ఒక క్యాంపులో 300 మంది తీవ్రవాదులు, అలాంటి వాళ్ళు ఉన్నారు లష్కరే తోయిబా వాళ్ళు. అటువంటి వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయారు, శాటిలైట్ ఇమేజెస్ చెప్తూ ఉన్నాయి అని చెప్పి ప్రకటించారు. అంటే ఒక రకంగా ఈ సర్జికల్ స్ట్రైక్ పాకిస్తాన్ సైన్యం గుండెల్లో దడ పుట్టించడమే కాకుండా పాకిస్తాన్లో ఉన్నటువంటి రకరకాల తీవ్రవాద గ్రూపుల్లో వెన్నులో వణుకు పుట్టించింది. అందుకే మీరు చూసారా, 2004 నుంచి 2014 మధ్యలో మన భారతదేశంలో పెద్ద పెద్ద పట్టణాలలో, నగరాలలో చాలా చోట్ల బాంబు పేలుళ్ళు అవన్నీ కూడా మనం విన్నాం, చూసాం, బాధపడ్డాం. హైదరాబాద్ గోకుల్ చాట్, లుంబిని పార్క్, దిల్సుఖ్ నగర్ పేలుళ్ళు, బెంగళూరు వరుస పేలుళ్ళు, వారణాసి వరుస పేలుళ్ళు, అహ్మదాబాద్ పేలుళ్ళు, ఢిల్లీ పేలుళ్ళు, ఎన్నని చెప్పమంటారండి. ముంబై అదైతే అసలు చాలా చాలా దారుణం. కసబులాంటోడొచ్చి ముంబైలో అంత దారుణంగా కాల్చి పారేసుకుంటూ వెళుతూ ఉంటే మన జనాలను ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము ఒక స్ట్రాంగ్ మెసేజ్ పాకిస్తాన్కు పంపలేకపోయింది. కానీ ఇప్పుడు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము చేసినటువంటి ఈ సర్జికల్ స్ట్రైక్, ఈ నిర్ణయం దెబ్బకు మన భారతదేశంలో బాంబు దాడులు చేయాలన్నా, భారతదేశం వైపు కన్నెత్తి చూడాలన్నా చాలా మంది అంటే తీవ్రవాద సంస్థలకు భయం పుట్టింది. ఎందుకంటే భారతదేశంలో వెళ్ళి ఎక్కడైనా ఒక దాడి చేసొచ్చామా, ఆ తర్వాత భారతదేశానికి చెందిన సైన్యము, గూఢచారులు వెతికి వెతికి మరీ చంపుతూ ఉన్నారు. ఏ దేశంలో కూర్చున్నా ఎక్కడ నక్కినా సరే వదిలిపెట్టడం లేదు. ఈ భయం దాదాపు అన్ని తీవ్రవాద సంస్థలకు ఒక మెసేజ్ లాగా వెళ్ళింది ఈ సర్జికల్ స్ట్రైక్ తర్వాత. అయితే ఈ సర్జికల్ స్ట్రైక్ జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మొదటనేమో చాలా సంతోషం అని చెప్పి ప్రకటించింది రాహుల్ గాంధీ వీళ్ళందరూ. కానీ ఆ తర్వాత మెల్లిమెల్లిగా స్టార్ట్ చేశారండి. నరేంద్ర మోదీ గారికి విపరీతంగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరగడం మొదలైంది ఈ సర్జికల్ స్ట్రైక్స్ తర్వాత. ఇలాంటి నిర్ణయము ఒక్క భారత ప్రధాని కూడా తీసుకోలేకపోయారే, ఇన్నాళ్లకు చూస్తున్నామా ఇలాంటి భారత ప్రధానిని అని జనాలందరూ మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. నరేంద్ర మోదీ గారి చరిష్మా పెరుగుతోంది. ఆ దెబ్బకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రకరకాల స్టేట్మెంట్స్ ఇవ్వడం మొదలెట్టారు. దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు ఏమన్నా తెలుసా, ప్రూఫ్స్ ఎక్కడున్నాయి సర్జికల్ స్ట్రైక్స్కి, మీరు అంతమంది తీవ్రవాదులను చంపారు, ఇంతమందిని చంపారని చెప్తున్నారు. అసలు మన భారత సైన్యం బార్డర్ దాటి అక్కడికి వెళ్ళిందా లేదా, అసలు నిజంగా జరిగాయా లేదా సర్జికల్ స్ట్రైక్స్? ఊరిలో మన సైనికులను తీవ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు కాబట్టి కంటి తుడుపు చర్యలాగా మీరేదో చేశారు, చేసుండొచ్చు, మాకు తెలియదు, ప్రూఫ్స్ ఎక్కడున్నాయి అని చెప్పి కాంగ్రెస్లోని పెద్ద తలకాయలు అడగడం మొదలు పెట్టారు. ఎంత దారుణమో ఆలోచించండి. కానీ భారతీయ జనతా పార్టీ కాహంగా ఊరుకుంది. సర్జికల్ దాడుల్లో పాల్గొన్నటువంటి సైనికుల్లో 19 మంది సైనికులకు భారత ప్రభుత్వము శౌర్య పురస్కారాలను ప్రదానం చేసింది. వాళ్ళలో వాళ్ళ ఆపరేషన్ను నిర్వహించినటువంటి operation leader major Rohit Suri, ఆయనకు పీస్ టైమ్ గ్యాలంటరీ అవార్డు, అందులో అత్యున్నత అవార్డ్స్లో రెండవ అత్యున్నత అవార్డు కీర్తి చక్ర ఆయనకిచ్చారండి రాష్ట్రపతి గారు. అయితే పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే ప్రూఫ్స్ అన్ని లేకుండా చేయడం కోసం అని చెప్పి, ఎందుకంటే చచ్చిపోయిన చాలా మంది ఉగ్రవాదులు కదా, ప్రూఫ్స్ మాయం చేయాలని చెప్పి ఆ శవాలను తీసుకెళ్లి పాతి పెట్టడాలు, అక్కడున్న ఆధారాలను చెరిపివేయడానికి ప్రయత్నం చేయడాలు, ఇలాంటివన్నీ చాలా చాలా చేశారు. అయితే అండి రెండు విషయాలు మాట్లాడుకొని మనం ముగిద్దాం. ఒకటి, వేరే దేశాలు ఏ విధంగా ప్రతిస్పందించాయి ఈ సంఘటన మీద. రెండో పాయింట్, నరేంద్ర Modi గారు ఏ రేంజ్ జలక్కిచ్చారో 2018 జూన్లోను 2018 సెప్టెంబర్లోను అర్థమయ్యింది. Modi గారు ఇచ్చినటువంటి జలక్ ఏంటంటే, ఈ ఆపరేషన్ జరిగిన 2 సంవత్సరాల తర్వాత 2018 జూన్ 27న ఈ దాడులకు రుజువుగా భారత ప్రభుత్వము దాడుల ఫుటేజీని భారత మీడియాకు విడుదల చేసింది. ఫస్ట్ ఒక్క వీడియో రిలీజ్ చేశారండి. ఆ దెబ్బకు చాలా మంది షాక్ అయిపోయారు. నిజానికి మిలిటరీలో పనిచేసిన వాళ్ళు చాలా ఈజీగా గుర్తుపట్టగలరు ఆ ఫుటేజ్ చూడంగానే ఏం జరుగుతోంది ఏంటి అన్నది. ఒక్క వీడియో రిలీజ్ చేసి ఒక బ్రేక్ ఇచ్చారు, చూద్దాం పాకిస్తాన్ ఏం మాట్లాడుతుందో అని. పాకిస్తాన్ అండి అంటే విదేశాంగ కార్యాలయ ప్రతినిధి ఆ వీడియోను తిరస్కరిస్తూ లేదు లేదు ఇదంతా తప్పు అది ఇది అని చెప్పి మాట్లాడాడు. వాగాల్సిన వాగుడంతా పాకిస్తాన్ వాళ్ళ చేత వాగించి సెప్టెంబర్ 27న అంటే కొన్ని నెలలాగి మరికొన్ని వీడియోలను పుంఖాను పుంఖాలుగా భారత ప్రభుత్వం మీడియాకు విడుదల చేసింది. ఆ దెబ్బతో సర్జికల్ స్ట్రైక్ నిజమే అని, సర్జికల్ స్ట్రైక్ లో ఏమేం జరిగింది ఏంటి అన్నది ప్రూఫ్స్ ప్రూఫ్స్ అని చెప్పి మొత్తుకున్నారే కొంతమంది మన దగ్గర, వాళ్ళ నోళ్లు కూడా మూత పడేలాగా చేసింది భారత ప్రభుత్వం. తర్వాత అంతర్జాతీయంగా ఏ ఏ దేశం ఏ విధంగా స్పందించింది, ఎందుకు ఈ ప్రశ్న మనం వేసుకోవాలంటే, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కానీ అంతకుముందు ప్రధానమంత్రులు కానీ ఈ విషయంలో భయపడేవాళ్ళు. LOC అని చెప్పి రేఖ ఉంది కదా, వాస్తవాధీన రేఖ, దాన్ని దాటి పాకిస్తాన్ వైపుకి ఎలా వెళతారు, అంతర్జాతీయ నిబంధనలు ఉల్లంఘించినట్టు అవుతుంది కదా, ఐక్యరాజ్య సమితిలో నిన్ను నించోబెట్టి ప్రశ్నిస్తాము, నీకు కొరత వేస్తాము, నిన్నేదో హింసిస్తాము, నిన్నేదో జైల్లో బారేస్తాము అన్న రేంజ్లో భయపడేవాళ్ళండి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ నరేంద్ర Modi గారికి భయం గియం జాంతానై. నరేంద్ర Modi గారు చేయించినటువంటి ఈ సర్జికల్ స్ట్రైక్ దెబ్బకు ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళండి, వాళ్ళ అంబాసిడర్ మాట్లాడాడు. ఏమన్నా తెలుసా, సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునేటటువంటి అధికారం భారతదేశానికి ఉంది, ఖచ్చితంగా భారతదేశం ఈ పని చేసి తీరాల్సిందే అని చెప్పి ఆయన అన్నాడు. Bangladesh Iqbal Chowdhury, adviser of the prime minister of Bangladesh, ఆయన మాట్లాడాడు. ఇది ఖచ్చితంగా చట్టబద్ధమైనది, ఇది ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి చర్య, భారతదేశం తన సార్వభౌమాధికారాన్ని రక్షించుకోవడానికి ఖచ్చితంగా ఇటువంటి సర్జికల్ స్ట్రైక్ చేసి తీరొచ్చు అని చెప్పి బంగ్లాదేశ్ అంది. అలాగే జర్మనీ కానీ రష్యా కానీ చాలా దేశాలండి, యూరోపియన్ యూనియన్ కానీ వీళ్ళందరూ కూడా భారత ఆర్మీని మెచ్చుకున్నారండి. ఈవెన్ యూరోపియన్ యూనియన్ అయితే యూరోపియన్ పార్లమెంట్లో చర్చ జరిగింది. ఇండియన్ ఆర్మీని, ఇండియన్ గవర్నమెంట్ని మేము అప్రిషియేట్ చేస్తున్నాము, ఒక ప్రొఫెషనల్ అప్రోచ్ తీసుకున్నారు భారత సైన్యము, భారత ప్రభుత్వము, తీవ్రవాదాన్ని తొక్కి పారేయడానికి ఖచ్చితంగా ఇలాంటి చర్యలు తీసుకోవాల్సిందే, Modi గారి ధైర్యాన్ని మేము అప్రిషియేట్ చేస్తున్నాము అని చెప్పి చాలామంది అండి యూరోప్లో పెద్ద పెద్ద తలకాయలన్నీ మాట్లాడాయి. ఇలా సర్జికల్ స్ట్రైక్ అన్నది అత్యంత విజయవంతమైన ఆపరేషన్గా మారడమే కాకుండా ఆ తర్వాత భారతదేశంలోని వివిధ నగరాలలో, పట్టణాలలో, టౌన్లలో బాంబు పేలుళ్ళు, గీంబు పేలుళ్ళు ఇవన్నీ ఆగిపోవడానికి, తీవ్రవాదుల గుండెల్లో దడ పుట్టించడానికి కారణమయ్యింది. మరో సర్జికల్ స్ట్రైక్ గురించి మరో వీడియోలో మనం మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.